హాయ్ ఫ్రెండ్స్, నేను మీ జిజ్ఞాస్ని. ఈరోజు అయితే మనం క్షీరాబ్ది ద్వాదశి పూజ అయితే చేసుకోబోతున్నాము. ఇదైతే ఒక మంచి శుభప్రదమైన కార్యక్రమము. దీనికి మా మేడం అయితే చేస్తున్నారు. ముందుగా మీకు క్షీరాబ్ది ద్వాదశి పూజ అంటే ఏంటో మీకు చెప్తాను. ఏంటంటే మంచి ముందుగా మన ఛానల్ని ఫస్ట్ సారి చూస్తున్నట్టయితే ఈ వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్ళిపోదాము. కార్తీక మాసంలో వచ్చే శుక్లపక్ష ద్వాదశి క్షీరాబ్ద ద్వాదశి అని పిలుస్తారు. ఈ ద్వాదశి రోజున తులసి చెట్టుకు ఉసిరి చెట్టుకు వివాహం చేయడంతో ఎంతో మంచిది. ఇప్పుడు తులసి చెట్టుకు ఉసిరి చెట్టుకు రెండిట్లకి కలిపి వివాహం అంటే పెళ్లి చేయడం ఎంతో మంచిదంట. విష్ణుమూర్తి యోగ నిద్ర నుంచి మేల్కొని లక్ష్మీదేవిని క్షీరాబ్ది ద్వాదశి రోజున వివాహం చేసుకున్నారని పురాణాలు చెబుతున్నాయి. విష్ణుమూర్తి లక్ష్మీదేవిని వివాహం చేసుకున్నారని పురాణాలు అయితేనేమించి చెబుతున్నాయి. ఈ క్రమంలోనే తులసి కోటను ఎంతో అందంగా అలంకరించి తులసి కోట చుట్టూ ఏ విధమైనట్టు అపశుభ్రం లేకుండా చూడాలి. అంటే ఇప్పుడు మనం తులసి మొక్క పెడతాం కదా, ఆ తులసి మొక్క చుట్టూనా కూడా ఏ డస్ట్ లాంటివి ఉండకూడదు. ఇప్పుడు నేను వీడియోలో చూపెడుతున్నాను కదా, ఈ విధంగా మనం దీపాలు ఉసిరికాయలు అవన్నీ పెట్టుకోవాలన్నమాట. అప్పుడైతే మనం నీట్గా ఉంచుకోవాలి. ఈ విధంగా మనం చేయాలి. ఇక ఈ రోజున తులసి కోటలోనే ఉసిరి కొమ్మను నాటి పూజించడం శుభప్రదం. ఈ విధంగా మనం ఇలా చేస్తేనేమంచి శుభప్రదము. ఈ లక్ష్మీదేవికి విష్ణుమూర్తికి మనమైతేనేమంచి స్వీట్స్ అన్నీ చేసి పూజ అయితే మనం బాగా చేసుకుందాము. ఈ పూజ అయితేనేమంచి అందరూ మీ ఇంట్లో అయితే చేసుకోండి. ఇది చేసుకోవడం వల్ల మనకు మన ఇంటి సభ్యులందరికీ పుణ్యం అని జరుగుతుంది. ఈ పూజ చేయడం వల్ల అందరికీ చాలా పుణ్యం అని ఇది కూడా పురాణాలు అయితే చెప్తున్నారు. ఈ వీడియో కనుక మీకు హెల్ప్ఫుల్ అయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.